దేవునిలో ఉన్న జీవం తన యొద్దకు వచ్చే వారికి వచ్చేస్తుంది. అందుకే చెప్పాడు, నా యందు విశ్వాసం ఎవడైతే ఉంచుతాడో అసలు వాడు చావడో. ఎందుకు చావడో తెలుసా? వాని కడుపులో జీవ జల నదులు ప్రవహిస్తూ ఉంటాయంట. జీవ జల నదులు ఒకటి జీవముతో నింపేవి, అవి ఎన్నటికీ ఆరిపోకుండా ఉబుకుతూ ఉండేవి. అవి అనేకులకు దాహమును తీర్చి ప్రాణమును పోసేవి. హల్లెలూయా. ఒక కాలువ, ఒక నది ప్రవహిస్తూ ఉంటే ఆ నది నీళ్లు త్రాగిన వాడే ప్రాణం దక్కించుకున్నట్లయితే, జీవము కలిగిన నా యేసునాథుని దగ్గరకు వచ్చేవాడి ప్రాణం ఇంకెంత అద్భుతంగా ఉంటుందండి, ఎంత అద్భుతంగా ఉంటుందండి. ఆయన చిత్తమును నెరవేర్చే బిడ్డగా. అందుకని అంటున్నాడు చూడండి, ఆయన చిత్తమును నెరవేర్చే వారలారా. ఎప్పుడైతే నువ్వు నీ దేవుడు నిన్ను చూస్తున్నాడని సత్యాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలా ఒది ఒదిగి ఉంటావు, చాలా విశ్వాసంతో ఉంటావు, చాలా ఆసక్తితో ఉంటావు, చాలా భక్తిగా ఉంటావు. వింటున్నావా? విధేయతతో ఉంటావు. హల్లెలూయా. ఈ విధేయత నిన్నేం చేస్తుందనంటే ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణ ఆనంద సంతోషములకు నిన్ను వారసునిగా, వారసురాలిగా, ఆ సంతోషానికి నువ్వే హక్కుదారుడు, దుఃఖానికి కాదు. ఇప్పుడు నీ దుఃఖము, నీ నిట్టూర్పులు, నీ మూలుగుల శబ్దము మొత్తం ఎగిరిపోతుంది. కొడదాం చప్పట్లు గట్టిగా, మొత్తం పోతుంది, ఏముండదు ఇక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో డిసెంబర్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
ఆత్మకూరులో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ ప్రక్కన, రేపల్లె, బాపట్ల జిల్లా. మిర్యాలగూడలో డిసెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో డిసెంబర్ పదివ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
డోన్లో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
విశాఖపట్నంలో డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పెరవలిలో డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
నా పేరు సుగుణ, మేము ఉయ్యూరు నుంచి వస్తాము. పోయిన నెల మరి అభిషేక అంజూరు పండగ రావడం జరిగింది. మరి నాకైతే ఆరు నెలల నుంచి తలకాయ నొప్పి విపరీతంగా వస్తూ ఉంది. ఈ తలకాయ నొప్పి ద్వారా టైఫాయిడ్ జ్వరంలో అట్లా వచ్చింది రెండు సంవత్సరాల క్రితము. అది అప్పుడప్పుడు చాలా ఇబ్బంది పెడతా ఉంది. ఆరు నెలల నుంచి విపరీతమైన తలకాయ నొప్పి వస్తుంది. తలకాయ నొప్పి ఒక్కోసారి తలంతా మంట ఎచ్చని ఆవిరి వచ్చేసి తలంతా బరువు భారము, చ అదో మత్తు మైకంలో ఉన్నట్టు ఉంటాను నేను, అలా ఉంటుంది బాధ. పోయిన నెల ఇక్కడ అభిషేక్ పండగ రాగా మరి ప్రభుకరణ పాస్టర్ గారు మరి ప్రతి ఒక్కరు తలల మీద ఆయిల్ వేసి అభిషేకించగా నేను అనుకున్న, ప్రభా నీవు స్వస్థపరచండి, నీ నీ దాసంలో మీరుండి అని చెప్పి అనుకున్నాను. అలాగే ప్రభుకరణ పాస్టర్ గారు మరి ఆయిల్ వేసి అభిషేకించగా ఆ రోజు నుంచి నా తలలో ఉన్న నొప్పి ఆ బాధ నుంచి కూడా దేవుడు నన్ను విడుదల ఇచ్చారు. అంతేకాకుండా తలలో కూడా చిన్న చిన్న గడ్డలు వచ్చినాయి. అది ఇలా చేయబట్టి రాయింది విపరీతమైన నొప్పి వచ్చేది. అసలు నాకేమైపోతుంది అసలు ఏంటని విపరీతంగా బాధపడేదాన్ని, చాలా మానసిక ఒత్తిడికి గురైపోయేదాన్ని. కానీ దేవుడైతే మరి ప్రభుకరణ పాస్టర్ గారి ద్వారా తను ఆయిలేసి అభిషేకించగా దేవుడు నాకు స్వస్థ ఇచ్చారు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.